దర్శకధీరుడు రాజమౌళి సినిమాలంటే ఇప్పుడు పాన్ ఇండియా మాత్రమే కాదు పాన్ రేంజ్ అని చెప్పాలి ఆర్ఆర్ఆర్ సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా తన సత్తా చాటిన రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబుతో చేస్తున్న కొత్త ప్రాజెక్ట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ ను గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్లాలనే సంకల్పంతో ఉన్నాడు ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ రివీల్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ నెల పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో గ్లోబ్ ట్రోటర్ పేరుతో టైటిల్ రివీల్ ఈవెంట్ ను చాలా గ్రాండ్ గా ప్లాన్ చేశాడు జక్కన్న ఇప్పటికే ఈవెంట్కు సంబంధించిన ప్రమోషన్లు మొదలయ్యాయి అయితే నిన్న విడుదలైన సంజారీ సాంగ్ తర్వాత అభిమానుల్లో కొత్త చర్చ మొదలైంది ఈ సాంగ్ టైటిల్నే సినిమాకి పెట్టారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అసలు ఈ సినిమాకి టైటిల్ విషయంలో సోషల్ మీడియాలో ఎన్నో పేర్లు వినిపిస్తున్నాయి మొదట రుద్ర తర్వాత గరుడ ఆ తర్వాత వారణాసి మరేమో ఇప్పుడు సంచారి అంటూ పేర్లు మారిపోతున్నాయి కానీ ఫైనల్ అయ్యేది ఏది అనేది మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది కొంతమంది సినీ వర్గాల ప్రకారం ఈ సినిమాకి టైటిల్ ఇంగ్లీష్ లోనే ఉండే అవకాశం ఉందట పలకడానికి ఈజీగా ఉండేలా గ్లోబల్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా రాజమ ఆలోచిస్తున్నాడు అని సమాచారం అందింది మరి జక్కన్న స్థాయికి తగ్గ టైటిల్ ఏంటో నవంబర్ పదిహేనున జరిగే గ్రాండ్ ఈవెంట్ వరకు ఆగాల్సిందే మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఎల్జీ టీవీ థ్యాంక్ యూ ఎల్జీ టీవీ కి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఎల్జీ టీవీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఎల్జీ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎల్జీ టీవీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఎల్జీ టీవీ సబ్స్క్రైబ్ ఎల్జీ టీవీ ప్లీజ్ ప్లీజ్ డు సబ్స్క్రైబ్ ఎల్జీ టీవీ హావ్ ఎ గుడ్ డే థ్యాంక్ యూ